స్టూడెంట్స్లోను ఫ్యాకల్టీలోను ఉన్న వాళ్ళ కళలను, వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకురావడానికి ఎప్పుడూ వైద్యం సేవ కాకుండా వాళ్ళలోనూ ఉన్న కళలను బయటికి తీసుకురావడానికి కాలేజ్ వీక్ అనేది జరుపుతాము.
Andhra Medical College centenary alumni building వేదికగా ఆంధ్ర వైద్య కళాశాల విద్యార్థులు కాలేజ్ డేని ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ శ్రీభరత్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఏఎంసీ ప్రిన్సిపల్, అధ్యాపకులతో పాటు వందలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వీడియోలో ముందుగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ తర్వాత కళాశాల జనరల్ సెక్రటరీ సుభాష్ మీడియాతో మాట్లాడిన బయట చూడవచ్చు.
Subhash, final year U G student and general secretary of Andhra Medical College. CAB ఆడిటోరియంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకొని అండ్ దాని తర్వాత కాలేజ్ కాలేజ్ వీక్ సెలబ్రేషన్ రోజు college Day జరుపుతూ one nought third college week ఇది జరగడం జరుగుతుంది. మన మినిస్టర్, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వచ్చారు అండ్ మన ఎంపీ భరత్ గారు వచ్చారు అండ్ మన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు వచ్చారు. వారందరూ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా మొదలైన ఈవెంట్ చాలా బాగా జరుగుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఈవెంట్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటి?
ప్రతి సంవత్సరము కాలేజ్ వీక్ అనేది ఒక స్టూడెంట్స్లోను ఫ్యాకల్టీలోను ఉన్న వాళ్ళ కళలను, వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీసుకురావడానికి ఎప్పుడూ వైద్యం సేవ కాకుండా వాళ్ళలోనూ ఉన్న కళలను బయటికి తీసుకురావడానికి కాలేజ్ వీక్ అనేది జరుపుతాము. ఈ కాలేజ్ వీక్ జరపడంలో ఈసారి జరిపిన వాళ్ళందరికీ, విద్యార్థులకి, ఈ సంవత్సరం మొత్తంలో ఉత్తీర్ణ జన జ- ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళందరికీ మనం గోల్డ్ మెడల్స్ ఇస్తాము. అండ్ అలాగే యూనివర్సిటీ తరపున గోల్డ్ మెడల్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి ప్రతి బ్యాచ్లోనూ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి గోల్డ్ మెడల్స్ ఇస్తాము. ఇలాగా ప్రతి దాంట్లోనూ, కల్చరల్స్లోనూ సింగింగ్, డ్యాన్స్, ఫ్యాషన్ షో ఇలాంటి డిఫరెంట్ కేటగిరీస్లోనూ మనం కాంపిటీషన్స్ జ జరపడం జరుగుతుంది. ఆ కాంపిటీషన్స్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ, సెకండ్ వచ్చిన వాళ్ళందరికీ ప్రైజెస్ ఇస్తాము. ఇలాగా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో
ఓకే, మీరు ఏఎంసీలో చదవడం మీరు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏఎంసీలో చదవడం అనేది లైఫ్ లాంగ్ హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం. ఎందుకంటే మిగతా అందరికీ ఉండే అంత పేషెంట్ ఇక్కడ ఏఎంసీలో మెయిన్గా హాస్పిటల్ అనేది లోపల మన కాలేజ్ ఉంది. దానివల్ల పేషెంట్స్ని మనం ఎక్కువగా చూడొచ్చు అండ్ వివిధ వ్యాధుల గురించి మనం చదవడానికి ఉంటుంది. పేషెంట్స్ను ఎక్కువ చూడడం వల్ల క్లినికల్ నాలెడ్జ్ అనేది స్టూడెంట్స్కి ఎక్కువ ఉంటుంది.
ఓకే.